ఎటు చూసినా ఆనందమే, ఎటు చూసినా సంతోషమే, ఎటు చూసినా పచ్చల తాదనమే, పచ్చల తాడి పర్రులాగా.
మనకి నిన్న ఒక స్టోరీ పెట్టాం కదా ఈ దినాన్ని ఆధారం చేసుకుని, అది సరైన ఎలివేషన్ వచ్చినట్టు లేదు. అందుకని మళ్ళీ ఇవాళ కూడా పచ్చల అనుకుంటూ ఇంకొక ఏంద్రా ఇది అనుకుంటే లోపల మళ్ళీ అదే మూత. ఏ మూత పెట్టారంటే ఇదిగో ఇట్లా పార్కుల్లాగా
ఎటు చూసినా నయనానందమే
అనుకుంటూ నానా అవస్థలు పడ్డారు. విషయం ఏంటంటే మల్కాపురం, అనంతవరం, శాఖమూరు ఇలాంటి చోట్ల విపరీతమైన పచ్చదనాన్ని పరిడవిల్లబంచైపోతున్నారట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి దగ్గర. అసలు కేవలం ఈ పచ్చదనం కోసమే ఆరు వేల ఎకరాలను కేటాయించారని చెప్పేసి మన ఈ దినం ఉత్సాహంతో పరవళ్ళు దొక్కుతూ ఎటు చూసినా నయనానందమే అంటూ మన కళ్ళకు కట్టినట్లుగా వివరించింది. ఇది చూసినాడు ఎవడైనా స్టోరీ చదివి ఏమనుకుంటాడు, నిజంగానే పార్కులు గిర్కులు మొత్తం వస్తున్నాయి అనుకుంటారు కదా. మీడియన్లు, ట్రాకులు, సైకిల్ ట్రాకులు పక్కన, కాలువల పక్కన, చెరువుల పక్కన అంటూ చాలా చెప్పారు. అవి చదివితే కళ్ళ ముందు మీకు కనిపిస్తుంది. నేను ఇందాక మీకు వీడియోలో చూపించిన పచ్చదనం అంతా మీ కళ్ళ ముందు సాక్షాత్కరింపజేసిన మహానుభావుడు ఎవడో కానీ అవన్నీ ఎప్పుడు పూర్తయితే కూడా చెప్తే ఎల్పిఎస్లట, లేఅవుట్లు చేస్తున్నారట, ఇంకా రకరకాల అన్నమాట. మీకు పార్కు అంటే ఇలాంటివి చూసిన వాళ్ళకి కాదు ఇలా ఉంటుంది పార్కు, అసలు ఇలాంటి చోట మీరు ఎందుకు తిరగాడలేదు ఇంకా అనే రేంజ్లో కట్టబోతున్నారు. మీ ఒళ్ళు పువ్వు అయిపోద్ది, గాల్లో తేలిపోతారు, అసలు సుఖమే సుఖము. అమరావతి చుట్టుపక్కల ఏరియాలో పచ్చదనం పరిడవిల్లబోతుంది. దానికోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న బృహత్తర ప్రణాళికల్ని ఎవడన్నా విమర్శిస్తే వాళ్ళ ఇళ్లల్లో చెట్లన్నీ ఎండిపోతాయి గాక అన్నట్టు రేంజ్లో శాపనార్థాలు పెట్టబోతున్నారు. నిజంగా అంత పచ్చదనం తీసుకొస్తారా? చూడబోతాం. ఇవన్నీ మనం ఎక్కడికి పోం కదా, చూద్దాం. ఆ పార్కు దగ్గరికి వెళ్ళి నేను ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను రాబోయే రెండు మూడేళ్ళలో వాళ్ళు పెట్టగానే. బాయ్.